ఆలయాలను పరిరక్షించడం అందులో పూజలు నిర్వహించే అర్చకుడికి ఒడ్ దేవాలయం ఏంట ఉంది అది ఏనా సీనా ఏ అయితే ఆ గుడి పరిధిలో ఉన్నటువంటి దేవాలయ భార్య భూముల

प्रणाम नमस्ते वाजोम कामे वक्त्र सत्यं शुंभादे कामे वक्त्र सत्यं शुंभादिम प्रथमा दिशं सत्यम आधिजे गोरेणा प्रभेना प्रथं सुरे अस्ति प्रथमा महाका आर्य के केंद्रजा करो योरणाक्षर

విఘ్నేశ్వర పార్వతీ పరమేశ్వర శ్రీమన్ నారాయణ శ్రీ మహాలక్ష్మి దేవత ఇక్కడ విచ్చేసిన అధికారులకు అర్చకులకు మనస్ఫూర్తిగా హృదయ నమస్కారములు ముఖ్యమైన విషయం ఏమంటే ప్రతి ఒక్క అర్చకుడు సమస్యలో కూరుకొనిపోయినారు కావున ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క గ్రామాన్ని ప్రతి ఒక్క మండలం ప్రతి ఒక్క రెండు జిల్లాలో కూడా ప్రతి ఒక్కరికి ఏ విధంగా ముందుకెళ్లాలో మనం తెలియజేస్తున్నాము కానీ సమస్యలు అధికారుల వల్ల కొద్దిగా మన అర్చకుల నిర్లక్ష్యం వల్ల కొద్దిగా ప్రతి ఒక్క ఫైలు ఆలస్యం అవుతుంది దీని గురించి కూడా అధికారులకు చాలా క్షుతంగా చెప్పడం జరిగింది హెస్ట కమిషన్ గారు చెప్పడం జరిగింది డిసి గారికి చెప్పడం జరిగింది కమిషనర్ గారు చెప్పడం జరిగింది దేవాదాయ భూమి సమస్య ఏమైంటే ప్రతి ఒక్క చోట సమస్య ఏర్పడుతుంది ఆ గ్రామంలో ఏమైతుందంటే ఏ పార్టీ వస్తే ఆ పార్టీ దానికి బలం చేకూరుతుంది ఈ అచ్చ కూడా నిలిగిపోతున్నాడు వాళ్ళకి చెప్పలేక వీళ్ళకి చెప్పలేక ఈ భూముల విషయంలో చాలా అన్యా ఉంది దాంట్లో కొన్ని గ్రామాల్లో కూడా అది రిజిస్టర్ పేరుతో కూడా పట్టాదారు చాలా దేవస్థానం చేస్తున్నారు దాన్ని కూడా ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది దాని గురించి అతి తొందరలో చర్య తీసుకుంటాం కదా అని చెప్పారు కలెక్టర్ గారికి చెప్పాము చర్య తీసుకుంటామని చెప్తున్నారు కానీ దానికి పూర్తి సమాధానం మనకు రాలేదు దానికి దేవదా మినిస్టర్ గారు మనము తెలియజేశాము దానికి సంబంధించిన ఫైల్ కూడా మొత్తం ఇచ్చాం సార్కి ఇచ్చాము దాన్ని కొద్ది రోజులు మీటింగ్ వేసుకోవాలి స్వామి దాన్ని పూర్తి పరిష్కారం చేస్తామని చెప్తున్నారు మనకు పూర్తి న్యాయం రాలేదు మళ్ళీ కూడా దిశ మేము విజయవాడ వెళ్తాము కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఈ సమస్యలన్నీ మేము పరిష్కరించాలనేసి తెలియజేస్తాం సమావేశం ఏర్పాటు చేసుకున్నారు చేసుకునేది నన్ను విచ్చేసి ఒకసారి మీటింగ్ పెట్టినా కూడా పోస్ట్ పోన్ అందువల్ల ఈసారి అర్జెంట్ పని ఉన్నప్పటికీ కూడా మానుకొని మీటింగ్ పెట్టారు ఇక్కడ ఉన్నటువంటి అర్చకులందరికి కూడా ధూపదీప నైవేద్యము అండ్ వాళ్ళ స్పాటి త్రీ రిజిస్టర్లు అండ్ ఐడి కార్డుల గురించి చెప్తా ఉన్నారు వాటన్నిటి కూడా ఈ ఉమ్మడి అచ్చక సంఘం అధ్యక్షులైనటువంటి వైభవ ద్వారా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని వాటి పరిష్కారం వైపు మేము చర్యలు తీసుకుంటాము ఈ దేవాలయాల భూములు కూడా రక్షించేటందుకు మాతో పాటు అర్చకులు కూడా సహకరించాలి వాళ్ళ ఊర్లో వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి అర్చక భూములకి వాళ్ళకి ఏదైనా తిన్నప్పుడు కూడా అందరూ కూడా ఇదే అర్చక సంఘం ఈ రోజు ఎంత యూనిట్ గా వచ్చారో అంటే యూనిట్ గా ముందు ముందుకు వెళ్లే చేసి మన భూముల్ని మనం కాపాడుకున్నాం మన అర్చక మన దేవాలయాన్ని మనం కాపాడుకున్నాం అని నేను సభావేదిక అందరికి పిలిపి జరిగింది నేను కేవలం చార్జిగా అసిస్టెంట్ కమిషనర్ గా ఈ జిల్లాకు రెండు నెలలు రెండున్నర నెల క్రితం వచ్చాను దాదాపు మూడు నెలలు కావస్తా ఉంది నాకు సాధ్యమైనంత వరకు కూడా అన్ని ప్రపోజల్స్ కూడా నా టెంపుల్ పైన వచ్చినటువంటి కూడా నేను కరెక్ట్ గా ఉన్నట్టు ప్రాసెస్ చేస్తున్నాము ఒకవేళ లోపాలు ఉన్నట్టు అయితే సాధ్యమైనంత వరకు వాటిని తెప్పించుకొని వాటిని కరెక్షన్ చేసుకొని పంపి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తున్నాము ఇప్పటి వరకు నూట యాభై యొక్క అర్చకులకి దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారి కనీస వేతనం కింద ప్రతి నెల ఇరవై లక్షలు దాదాపు ఇరవై లక్షలు వాళ్ళ ఖాతాల్లో మేము నేరుగా జమ చేయడం జరుగుతా ఉంది కనీస వేతనం కూడా రాని మా యుఎన్ దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అర్చకులకు ఇవ్వడం జరుగుతుంది అలాగే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల దూ దూపదీపేద పథకం కింద ప్రతి నెల పదివేలు డైరెక్ట్ గా కమిషనర్ నుంచి ఇక్కడికి అర్చకుల ఖాతాల్లో కూడా జమ జమ చేయడం జరుగుతుంది కేవలం మన అనంతపురం జిల్లాకు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పథకం కింద కూడా చాలా జిల్లాలు కూడా అర్చకులు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారు ఇంకా కూడా అర్చకులు ఈ నేను వచ్చిన తర్వాత కూడా దాదాపు పదిహేడు అప్లికేషన్స్ కూడా శాంక్షన్ అయ్యే ఇప్పుడు మళ్ళీ కూడా ఒక దాదాపు యాభై అప్లికేషన్స్ కూడా వచ్చాయి వాటి అన్నిటి కూడా ప్రాసెస్ చేసి కరెక్ట్ గా ఉన్న వాటిని తయారికారులకు పంపడం జరుగుతుంది ఈ వేదిక మూలంగా ఈ విధంగా తెలుసుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ అదే చెప్తున్నాం ఇది తల్లి వందన పథకం అనేది మాకు శాఖకు సంబంధించినది కాదు ధూప దీప పథకం అనేది మా శాఖకు సంబంధించి వాటి సంబంధించి ప్రతి నెలా పడుతున్నాయి వాటి మీద ఫిర్యాదులు అయితే ఏమీ లేవు తల్లికి వంధనం వాళ్ళకు రావట్లేదు అంటే తల్లి వందనం సంబంధించిన వాళ్ళ దగ్గర విచారించుకోవాలి ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక ఆ ప్రాబ్లం నివృత్తి కోసం మాకేమన్నా రాస్తే మా శాఖ వాళ్ళకి వాళ్ళు డైరెక్ట్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ కానీ మా జిల్లా వాళ్ళైతే కనుక జిల్లా వాళ్ళకి కానీ రాస్తాయి కనుక వాళ్ళకి ఏది ఉందో నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము ఆ శాఖ నుంచి మాకు రావాలి లేదా వీళ్ళు వెళ్ళి వాళ్ళు అక్కడికి ప్రశ్నించాలి ప్రశ్నిస్తే కనుక వాళ్ళు ఒక సరైన సమాధానం జరుగుతుంది దాని తిగా ఆలోచించి వాళ్ళు తదుపరి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది దీన్ని ఇది మా షాప్కి సంబంధించిన సమస్య